Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నప్పుడు ఏం తినాలి? ఉపవాసం ఫుల్ డే ఉండాలా లేదంటే ఒక్క పొద్దులాగా ఉండొచ్చు అనేది పూర్తి వివరాలు, స్వామివారికి ఇష్టమైనవి ఏంటివి, ఈరోజు ఏమేం సమర్పించాలి. ఈరోజైతే నా పూజ విధానం ఇలా అయితే చేసుకున్నాను. ముందైతే తులసి దళాలు, మా గార్డెన్లో ఉండే తులసి దళాలు తెచ్చి మాల అల్లి వేశాను. అలాగే పేలాలు పెడతారు ఈరోజు ప్రసాదంగా. జొన్న పేలాలు చేశాను, ఇంట్లోనే నేనే ప్రిపేర్ చేశాను. అలాగే స్వామివారికి పిండి ప్రమిదలతో దీపం వెలిగించడం అంటే ఈరోజు చాలా ముఖ్యమైనది. ఉపవాసం అనేది అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. అంటే 1 o'clock వరకు తినకుండా ఉండి తర్వాత ఏదైనా టిఫిన్ చేయొచ్చు. లేదంటే రోజు మొత్తం ఈవినింగ్ 6 వరకు ఉపవాసం ఉండేసి తర్వాత నక్షత్రాలు చూసిన తర్వాత ఆ తర్వాత భోజనం కానీ టిఫిన్ కానీ చేయొచ్చు. ఇక్కడ స్వామివారికి ఇష్టమైన తులసి దళాల మాల సమర్పించాను. అలాగే పిండి ప్రమిదలు మూడు మూడు వెలిగించాను. పూజ మాత్రం చాలా విశేషంగా చాలా ప్రశాంతంగా పొద్దున్నే చేసేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇలా పిండి ప్రమిదలు చేసి ఇంకా దీపారాధన అయితే చేశాను. చూడండి, వెంటిలేషన్ కూడా సరిగా రాలేదు, అంత చీకట్లో చేశాను. చాలా అంటే మనకు ఇలాంటివి స్పెషల్ పూజ అన్నప్పుడు కొంచెం పనులు ఎక్కువ ఉంటాయి కదా, వాటిని అన్నిటిని ముందు రోజే చేసేసుకుంటే పొద్దున పూజ అనేది చాలా త్వరగా చేసుకోవచ్చు. ముందైతే నేను గార్డెన్లో ఇలా తులసి దళాలు తీసుకొచ్చి మొత్తము మాల అల్లడం అయితే జరిగింది. ఎప్పుడైనా సరే మనం పూజ చేసే తులసి కోటలోంచి తులసి దళాలు కొయ్యకూడదు. నాకు వేరే 2-3 మొక్కలు ఉంటాయి గార్డెన్లో, అవి తీసుకొచ్చి మాల అల్లాను. మనం ఎప్పుడైనా స్వామివారికి సమర్పించాలంటే నేను ఎప్పుడు కూడా గార్డెన్ నుంచి తెస్తాను. తులసి కోట నుంచి అస్సలు మనం తీయకూడదు. అది కూడా ఏ రోజు పడితే ఆ రోజు అస్సలు తీయకూడదు. బుధవారం శనివారం అయితే తీయొచ్చు. నేను ఆంజనేయ స్వామికి కూడా తులసిమాల కూడా వేస్తూ ఉంటాను. మనం వేసేది ఎక్కువ వెంకటేశ్వర స్వామికి బాగా ఇష్ట ప్రీతికరం తులసిమాల కాబట్టి ఈరోజైతే పొద్దున్నే పువ్వులు అలాగే తులసి ఆకులు ఇలా మాకు పెద్ద మొక్క అయితే ఉంటుంది గార్డెన్లో, దాని నుంచి మొత్తం మాలలే తులసి దళాలైతే సేకరించడం జరిగింది.
తర్వాత జొన్న పేలాలు, మనము ప్రసాదంగా జొన్న పేలాలు పెడతానని చెప్పాను కదా. మరుగుతున్న వేడి నీళ్ళల్లో జొన్నలు వేసి ఒక 2-3 మినిట్స్ ఉంచి తర్వాత వాటి వాటర్ లేకుండా వడకట్టేసి ఆరిన తర్వాత కొంచెమే ఆయిల్ వేసేసి వాటిని వేగనిచ్చాను. అవి పేలాలు అయితే అంటే మూత క్లోజ్ చేయాలి. ఆ తర్వాత పేలాలు ప్రసాదం వరకే చేశాను. బెల్లం పొడి వేసేసి ఇందులో పేలాలు వేసేసి దంచుతున్నాను. ఇది మిక్సీలో కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇందులో కొంచెమే క్వాంటిటీ కదా పూజ కోసమనే అప్పటికప్పుడు చేశాను కాబట్టి ఇలా వీటిలో వేసి నేను దంచుతున్నాను. చాలా అంటే విశేషంగా చేస్తూ ఉంటారు ఈ జొన్న పేలాలు. ఈ తొలి ఏకాదశికి బాగా చేస్తూ ఉంటారు. ఇలా అయితే మొత్తం కొంచెం బరకగా కొంచెం మెత్తగా అన్నట్లుగా దంచాను. ఇంకా పూజకి ప్రసాదంగా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అప్పుడు స్వామివారికి సమర్పించి నాకు వచ్చిన సూత్రాలు కొన్ని చదువుకున్నాను వెంకటేశ్వర స్వామివి. నారాయణుని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి కలిపి సూత్రాలని చదువుకోవాలి ఈరోజు. ఇలా అయితే చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్లో చెప్పండి. ధూపదీప నైవేద్యాలు సమర్పించి స్వామివారికి హారతి సమర్పించాను. ఇలా అన్నీ నేను ఈరోజైతే ఇక్కడ 3 ప్రమిదల్లో ఇటు మొత్తం కూడా చాలా 7 దీపాలు అన్నట్లుగా ఉన్నాయి. ఇక్కడ 3, అటువైపు అటువైపు 4, 7 మొత్తం. ఇలా ఈరోజు హారతికి మాత్రం పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిదని పంతులు గారు చెప్పారు. అందుకే ఈరోజు నేనైతే పచ్చకర్పూరంతోనే హారతి అనేది ఇస్తున్నాను. మీరు పొద్దున ఇవ్వలేకపోయినా ఈవినింగ్ అయినా ఇవ్వవచ్చు. తులసిమాల పొద్దున సమర్పించలేని వాళ్ళు ఈవినింగ్ అయినా సమర్పించవచ్చు. పిండి దీపాలు కూడా పొద్దున పెట్టలేని వాళ్ళు ఈవినింగ్ కూడా పెట్టొచ్చు. ఈ 3 కూడా మళ్ళీ ఈవినింగ్ చేసుకోవచ్చు. అందుకోసమనే చేసుకోలేని వాళ్ళు ఉంటే ఇలా సింపుల్గా పెద్దగా ఆడంబరాలకు పోకుండా ఇలా చేసేసుకోండి. అలాగే నేను కృష్ణ భగవానుడు కూడా తులసిమాల అనేది వేసాను. కృష్ణుడు కూడా చాలా ప్రీతికరం తులసిమాల అనేది. చాలా దళాలు తెచ్చాను కదా తులసి దళాలు, అందుకని చెప్పేసి స్వామివారికి కొంచెం పట్టలేదని చెప్పేసి ఇక్కడ సమర్పించాను. ఇలా ఎంత కలగా అనిపించిందంటే ఈరోజు మాత్రం ఆ పిండి దీపాలు ఇంట్లో వెలుగుతుంటే, పొద్దున్నే పసుపు అంతా ఇంటి ముందట తులసమ్మకి ఇలా పసుపు మొత్తం రాసి దీపారాధన చేసి ఇలా ముగ్గులు వేస్తుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఇలా ఈరోజు సహస్రదళ పద్మ ముగ్గు వేసుకున్నాను. ఇది నేర్చుకోవడానికి కూడా నేనైతే రోజు ఎంత కష్టపడి నేర్చుకున్నానంటే ఈ మధ్యలో నాకు పర్ఫెక్ట్గా వేయడం వచ్చింది. కనిపించడం లేదు కదా అంతగా. సహస్రదళ పద్మ ముగ్గు అయితే చాలా బాగా అనిపించింది.
పసుపు రాస్తే ముగ్గు బాగా కనిపిస్తుంది అని చెప్పేసి నేను ఇక్కడ ముగ్గు వేసే దగ్గర కూడా పసుపు రాశాను. అయినా వీడియోకి మాత్రం కనపడడం లేదు. పొద్దున ఈ చెట్ల మధ్య, ఈ చెట్ల ముందు, ఇంటి ముందు పలకరిస్తూ ఇలా ముగ్గు దీపారాధన పసుపుతో కూడిన అసలు ఎంత బాగా అనిపించిందంటే ఇక్కడ కూర్చుంటే అసలు టైం కూడా తెలియదు. అంత అసలు పీస్ ఆఫ్ మైండ్ ఎక్కడో కాదు, ఇలా మొక్కల మధ్య కూడా మన ఇంటిలో కూడా దొరుకుతుందని మనం మార్చేసుకోవచ్చు. ఇలా మన ఓపికను బట్టి ఏదైనా సరే. ఈరోజు నేను 1 o'clockకి 2 బనానాలు కొంచెం బాదం పప్పు వేసి మిక్సీ పట్టుకొని అందులో పాలు వేసి మళ్ళీ గ్రైండ్ చేసేసుకొని ఇలా ఒక గ్లాస్లోకి తీసుకున్నాను. ఇదే నేను ఆఫ్టర్నూన్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఏదైనా అల్పాహారం కూడా తీసుకోవచ్చు, చపాతీ లాంటిది, అంటే ఉండలేని వాళ్ళు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.